శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈనాడు ఈనాడు Vemana Padyam పూర్వం యాభై అరవై ఏళ్ళ కిందట పాఠ్యాంశములలో రెండు మూడు తరగతులకు నీతి పద్యాలు, వేమన పద్యాలు ఉండేటి. వాటిలో తప్పకుండా ఈ పద్యం ఉండేది, ముఖ్యమైనది. అది ఏమిటి అంటే, చిత్తశుద్ధి గల్గి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు కొదువ కాదు, విత్తనంబు మర్రి వృక్షంబునకు నెంత విశ్వదాభిరామ వినురవేమ. పూర్వము పిల్లలకు, విద్యార్థులకు ఈ పద్యము ఉండేది పాఠ్యాంశంలో, తెలుగు వాచకంలో. అంటే చిత్త చిత్తము అంటే చింత, చింతించేటువంటి యొక్క మనస్సు. చింత అంటే కోరిక. శుద్ధి, ఆ కోరిక లేకుండా ఫలాపేక్ష రహితమై చేసిన పుణ్యంబు, చేసినటువంటి కార్యము ఇతరులకు పరోపకారం ఇదం శరీరం. పుణ్యకార్యం అంటే ఇతరులకు చేసినటువంటి మేలు, పరోపకారం. కొంచెమైనా అది కొదవ కాదు, కొంచెంగా చేసినా కూడా అది కొదవ అంటే మితి ఉండదు, అనంతం. ఇదో గోదానం చేస్తుంటే నాకు పుణ్యం రావాలా, యజ్ఞం చేస్తుంటే నాకు స్వర్గం రావాలా, ఈ దాని అట్ట లేకుండా చేసేటువంటిది పరోపకారం అని పరులకు హితము కోరి చేసేటువంటి కార్యం, దానికి మితి ఉండదు.
ఎందుకంటే విత్తనంబు మరి వృక్షంబునకు ఎంత, మరి వృక్షం ఉంటుంది. తిమ్మమ్మ మరిమాను అని ఇప్పటికీ ఉంది కదిరికి సమీపంలో. కదిరి నుండి రాయచోటికి వచ్చే రూటులో ఆ పక్కన పోతే కొంత దూరం అక్కడ ఉంది. పదుల ఎకరాల్లో ఉంది అది. అంత వృక్షానికి మూలం ఏమిటిది? విత్తనం. విత్తనం ఎంత ఉంటుంది? ఆవాల గింజ మాదిరి ఉంటుంది. ఆవాలు మనం తిరువాత వేసుకుంటాం, తిరువాత గింజలని సన్నగా ఉంటాయి. అంత విత్తనములో అంత లావు మరి వృక్షం విడినట్లు ఇంతలా మరి వృక్షానికి అది మూలము, అది అదే ఇంతయింది అని కోరిక లేకుండా చేసేటువంటి పుణ్యకార్యములు దానికి మితి ఉండదు, అనంతము అని ఒక భావం అయితే, ఇంకొక భావం అంటే చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు అంటే చిత్తములో చింత అనేది పోగొట్టేటువంటి కోరిక పోగొట్టుకు పోగొట్టేటువంటి కార్యము ఎవరైతే చేస్తారో, ఎవరు చేస్తారో గురువే. కోరిక లేకుండా తీసేసేటువంటి వారు గురువు. నువ్వు ఉండేంత వరకు కోరిక ఉంటుంది, నిన్నే లేకుండా చేసేటువంటి వాడు. ఉండి లేనిటువంటి చిత్తమేమి ఉంటుంది కానీ దాంట్లో కోరిక ఉండదు. అట్లా ఆ పుణ్యము అనంతము, నిన్ను లేకుండా చేసేటువంటి ప్రక్రియ. చిత్తం శుద్ధి కావాలంటే కోరిక ఉండకూడదు. చిత్తం అనగానే చింత, కోరిక. చిత్తం ఏముంటుంది కానీ దాంట్లో కోరిక ఉండదు. విత్తనం ఏముంటుంది కానీ దాంట్లో సస్యం ఉండదు, మొలకెత్తే ఉండదు. శరీరం ఉంటుంది కానీ పుట్టేటువంటి గుణం ఉండదు. అదే విదేహం. అది కొంచెం అంటే ఒకరికి చేసిన ఉపదేశము ద్వారా ఒక ఒకరికి ఒక శిష్యునికి ఉపదేశించినా కూడా అది అనంతము, అది లెక్కలేనటువంటిది, అంటే ఎరుకలేనిది. గుర్తురహితమైతే అదే బట్టబయలు. బట్టబయలుకు మితి ఉందా? లేదు, అంతా అదే. అది కొదవ అనేది లేదు, అక్కడ కొదవ లేదు. అక్కడ తృప్తి ఉంటుంది. తృప్తి ఉన్న కాడ కొదవ ఉంటుందా? తృప్తి లేని చోట ఎంత ఇచ్చినా కానీ కొదవే.
అటువంటి శిష్యుని దగ్గర తృప్తి తృప్తిని ఏర్పరుస్తాడు. అది అది ఇక్కడ విత్తనం మరియు వృక్షమునకు అనేది ఈ ఉపమానం రొంటెకు కూడా అనేది మనం చెప్పుకోవచ్చు సాధారణంగా.